ప్రపంచ క్షౌరవృత్తి దారుల దినోత్సవం వేడుకలను సోమవారం చర్ల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో బస్టాండ్ ఎదురుగా జెండా ఆవిష్కరించారు. అనంతరం బస్టాండ్ సెంటర్ నుంచి ర్యాలీగా బయలుదేరి గాంధీ బొమ్మ సెంటర్, మార్కెట్ సెంటర్ నుండి అంబేద్కర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్షౌరవృత్తి దారులకు సంక్షేమ పథకాలను వర్తింపచేసేలా ప్రజాప్రతినిధులు చొరవ చూపాలని ప్రభుత్వాన్ని కోరారు.
ప్రపంచ బార్బర్ దినోత్సవం కార్యక్రమాన్ని మనం మండలంలో మండల కమిటీ, రాష్ట్ర కమిటీ, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు సమక్షంలో, మన సభ్యులు, సోదరీమణులు అందరూ సమక్షంలో ఇవాళ చాలా ఘనంగా జరుపుకోవడం చాలా గొప్ప విషయం. ఈరోజు మన కులదైవమైన ధన్వంతరి కార్యక్రమం అనేది మనం ఇలాగా ఘనంగా చేసుకుంటున్నాం. ఇవాళ మనకి మన వృత్తి అనేది మనకి దైవంతో సమానం. దైవంగా భావించుకుంటూ మనం పని చేసుకుంటున్నాం. కొంతమంది వ్యక్తులు మన వృత్తిని పట్ల, మన పట్ల అగౌరవంగా మాట్లాడడం, కించపరిచినట్టు చేయడం, ఏదో వీడియోలో రావాలి, సినిమాలో రావాలి అని చెప్పేసి ఫోకస్ అవ్వడం కోసం మన కులాన్ని కించపరిచినట్టు మాట్లాడుతున్నారు. నాయి బ్రాహ్మణులకి శుద్ధి చేయడమే కాదు, వాళ్ళకి బుద్ధి చెప్పడం అనేది కూడా తెలుసు. కాబట్టి నాయి బ్రాహ్మణులు అనేవారు మన తెలంగాణ రాష్ట్రానికి ఎంతో కృషి చేశారు. రోడ్లెక్కి వంట వార్పు కూడా చేశారు, మన రాష్ట్ర నాయకులు గారు చెప్పారు. అలాగా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆయన ఒక కార్యకర్త కా నుంచి ఎదుర్కొంటా వచ్చి ఈ స్థాయికి వచ్చి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. చాలా సంతోషం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు మా నాయి బ్రాహ్మణుల పట్ల మీరు కొంచెం శ్రద్ధ చూపించి మాకు చట్టసభల్లో కూడా ఇంతవరకు పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రులు చేశారు, కేంద్ర మంత్రులు చేస్తున్నారు. మా రాష్ట్రంలో అసలు నాయి బ్రాహ్మణులు అనేవాడు ఒక మండల అధ్యక్షుడు కూడా లేని పరిస్థితిలో ఉంది. కాబట్టి మేము కూడా లక్షల మంది, లక్షల్లో ఉన్నాం జనాలు. మీరు గుర్తించి మా ఆర్థిక స్థితిగతుల గురించి కూడా కొద్దిగా పట్టించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.